లక్ష్మీ భవాని.
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు మీరు ఇక్కడ ఏమిటి ఏం పని చేస్తున్నారు?
నాలుగు సంవత్సరాలు చేస్తున్నామండి. అకౌంటెంట్గా చేస్తాం.
మిమ్మల్ని ఇక్కడికి ఎవరు ఇంట్రడ్యూస్ చేశారండి?
రాజేశ్వరమ్మ గారు. నా పేరు భవానీ. మేము ఇక్కడ అకౌంటెంట్గా చేస్తున్నాము. నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. రోజుకి వంద మంది వరకు వస్తారండి. చేస్తున్నామండి.
ఓకే. దేవీ నవరాత్రుల కంటే తర్వాత ముందు కూడా ఏమన్నా ఎలా భక్తులు ఎలా వస్తుంటారో దాన్ని
ఇక్కడ బాగా జరిగే పండుగలు
శ్రావణ మాసంకి బాగా వస్తారండి. కార్తీక మాసంకి వస్తారు. ఇంకా విడిగా శుక్రవారం అవి పర్వదినాల వాటిల్లో బాగా వస్తారు.
ఇంకా ఏమన్నా కొత్తగా ఏమన్నా చేస్తూ ఉంటారా ఇలాంటి స్పెషల్గా?
ఇక్కడ ఏ పూజలు బాగా ఇక్కడ ఏ పూజలు బాగా జరుగుతాయి?
అంటే రోజు రోజు బిజీగా వస్తాయండి. సహస్రాలన్నీ బాగా జరుగుతాయండి. అమ్మవారి కుంకుమ పూజలు బాగా జరుగుతాయి.
ప్రదోషకాల పూజ, సహస్ర.
ప్రదోషకాల పూజలు,
అంటే పూజలను బట్టి మీరు అక్కడ రేట్ అనేది ఉంటుందా లేదా?
హోమాలు అవి చేస్తారు బాగా.
హోమాలను బట్టి ఇక్కడ ఇది ఉంటుందా, కాస్ట్ అనేది ఏమైనా ఉంటుందా?
ఉంటాయండి.